అయ్యా శివయ్యా నన్ను కాపాడు అంటాడు ఎడన్నా చెరువులోనో బాయిలో పడితే ఫస్ట్ ములకే మునిగే లోపల ఆ శివుడు వస్తా ఉంటాడు ఈడు మస్ట్ ములకేసేస్తాడు అరే అంత లోపల కాపడతో విష్ణుమూర్తి అయ్యా నన్ను కాపాడు అంటాడు శివుడేమనుకుంటాడు నా భక్తుడు కాదులే విష్ణుమూర్తి అని ఆయన వెళ్ళిపోతాడు విష్ణు వచ్చే లోపల ఈడు రెండో ములకేసి మూడో ములకి రెడీగా ఉన్నప్పుడు అయ్యా వినాయక కాపాడు అంటాడు విష్ణుమూర్తి ఏమనుకుంటాడు నా భక్తుడు కాదు కదా వినాయకుడు అనుకొని ఉంటాడు ఆ వినాయకుడు నా భక్తుడు అడు ఉన్నాడు అని వచ్చే లోపల మూడు మునగలేసి పటాలను పోతాడు ఈ రోజు మనం ఆ కూటమికి ఓటు వస్తే చంద్రబాబుకి వెయ్యాలా పవన్ కళ్యాణ్కి వెయ్యాలా లేకపోతే నరేంద్ర మోదీ శంకరరావులకి ఒకటి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా మీరు ఏట్లే చెప్పిన రెండు చెప్తూ ఒక చేయుత లాంటి కార్యక్రమాన్ని ఏమైనా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నా ఒక ఆసరా చేశాడా ఏ కార్యక్రమం చేశాడని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలని అడుగుతా ఉన్నా ఈ రోజు నేను స్కూల్ మన ఊర్లో ఉన్న బడువులు చూడండి ఐదున్నర వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ బిడ్డలు ఆ స్కూళ్లలో ఎలా చదువుతా ఉన్నారు ఈ రోజు ఆ స్కూళ్లలో కలెక్తుకొని యూనిఫామ్ తో మొత్తం బ్యాగ్ దగ్గర నుంచి బెంచీల దగ్గర నుంచి డిజిటల్ టీవీలతో ఈ రోజు మన పిల్లలు చదువుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా ఈ రోజు చేయడం ఒకటే మాట అడుగుతా ఉన్నాడు నేను మంచి చేసి ఉంటే నా వల్ల ఏమన్నా మంచి జరుగుంటే నాకు సహాయం చేయండి అని అడుగుతా ఉన్నాడు నమ్ముకుంది ఆ భోడ్ని ప్రజలు దారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు మాత్రం నేను పవన్ కళ్యాణ్ ని నమ్ముకున్నా నరేంద్ర మోడీని నమ్ముకున్నాను తప్ప ప్రజలే నమ్ముకోవట్లేరు అని చెప్పే చంద్రబాబు